అండి, నేను మీ కమల్ని. సో ఇప్పుడు ఒక మొక్క చూపిస్తాను. ఈ రకంగా ఉందంటే మీరు ఫస్ట్గా చూడాల్సింది ఏంటి అంటే, సో ఈ మొక్క ఉంది. సో ఈ మొక్క ఇలా బొబ్బర్లాగా వచ్చింది. సో దీనికి కారణం ఏంటిది అనేది ఆకు అడుగు బాగానే సకింగ్ చేసింది. సో దాంతోపాటు రెండో రకంగా ఉంటుంది. సో వేరు వ్యవస్థ అనేది సరిగా డెవలప్ అవ్వకపోతే గనక సో ఇలాంటి ముడత కూడా రా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇదిగో ఇది చూసారా, సో దీనికి వేరు వ్యవస్థ బాగానే ఉంది. సో వేరు వ్యవస్థ కొత్త వేరు వస్తుంది. సో ఇక్కడ రెండు పిలకలు ఉండడం కాదు, సో ఇక్కడ వేరు కూడా నల్లబడకుండా ఉండాలి. మీరు అది కూడా చూపిస్తాను రండి. సో ఇలా ఉన్నప్పుడు అంటే ఇది పైనుంచి వచ్చిన ముడత మాత్రమే. సో దీన్ని కొంత తిప్పుకోవచ్చు, తెల్లదోమ నల్లి సకింగ్ చేయడం వల్ల వచ్చిన ముడత. ఎందుకంటే ఇదంతా కూడా మొత్తం జా అంటే ఓట పుట్టిందనమాట చేను. సో వర్షం ఎక్కువైపోయి సో ఇంకా కూడా నీళ్ళు ఎలా ఉన్నాయో చూడండి. సో దీన్ని ఇప్పుడు మనం ఒకసారి కడుగుదాము. సో కడిగిన తర్వాత మీరు తెలుస్తుంది ఇది ఏంటిది అనేది. సో ఇలాంటి మొక్కలు ఉన్నాయంటే తెల్లదోమ నల్లి సకింగ్ చేసిన తర్వాత కూడా ఉంటుంది, లేదంటే నలభై యాభై రోజుల తర్వాత మనకి వేరు వ్యవస్థ సరిగా లేకపోవడం వల్ల కూడా ఉంటుంది. కాబట్టి ఈ రెండింటిని మనం రైతులు అబ్జర్వ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఎక్కడా కూడా వేరుకుళ్ళు లేదు చూసారా. సో ఇంత బురదలో కూడా ఇన్ని వర్షాలు కూడా సో వేరుకుళ్ళు లేదు కాబట్టి మనం సగం సాటిస్ఫై అవ్వచ్చు. సో పోతే ఒక మొక్క పోద్ది ముడతొచ్చి, కానీ వేరుకుళ్ళు లాంటిది ఉందంటే సో ఇది నరకం, టార్చర్ అనమాట. ఒక రైతు కూడా వేరుకుళ్ళు ఇట్లా ఉంది, సో ఇంత బొబ్బరి మొక్కల్లాగా కనపడుతున్నాయి ఆడనంటే సో వేరు వ్యవస్థ బాగుందో బాగాలేదో చూసుకోండి. ఒకవేళ బాగోకపోతే మీకు భూకమాండర్ లాంటిది పెట్టినా కానీ కొత్త ఏరు పొడుస్తుంది. దాంతోపాటు వచ్చేసరికి సాయిల్ రక్షక్ లాంటిది పోసినా కానీ మీకు వేరుకుళ్ళు రాకుండా కాపాడుతుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఒకసారి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఎందుకంటే ప్రతి చిన్న చిన్న అబ్జర్వేషన్ కూడా ప్రతి ఒక్క రైతుకి కూడా చాలా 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 ఇంపార్టెంటు. సో అందుకని ఈ రకంగా పీక్ చూపించాను. బట్ ఇది ఏంటంటే చిన్న పై ముడతే, సో ఎంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కానీ ఇంకా పెద్ద మొక్క అయిన తర్వాత ఈ రకంగా వస్తే కనుక ఇది తిరిగి కాయదనమాట. సో అది ఓవరాల్గా. Thank you, love you all. జై జవాన్, జై కిసాన్. మొక్క ఇక్కడ గుచ్చాము, మళ్ళీ కూడా నాటి ఇక్కడ ఈ గలం కొడుతున్నాం కదా, ఎంత తిరిగిద్దో చూద్దామని చెప్పేసి మళ్ళీ కూడా పెట్టడం జరిగింది. చూడాలి, ఈ ఆకు అనేది అబ్జర్వ్ చేస్తేనేమో తిరిగిద్ది, ఈ ఆకు అనేది అబ్జర్వ్ పీల్చుకోవడం స్వభావం కోల్పోయిందంటే తిరగదు, అంతే.